Hi hello welcome back to our channel Rama Vizag vlogs. మనం యూట్యూబ్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాం కదా, దానికి మెయిన్ వ్యూస్ రావాలంటే ఖచ్చితంగా thumbnail కదండి అవసరం. thumbnail చూసే కదా ఎవరైనా మన వీడియో అనేది క్లిక్ చేస్తారు. ఇప్పుడు ఆ thumbnail అనేది మన మొబైల్లో కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను మొబైల్లో thumbnail ఎలా క్రియేట్ చేయాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకండి.
మొబైల్లో ప్లే స్టోర్ అనే యాప్లోకి వెళ్ళి పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ అయితే ఇన్స్టాల్ చేయాలి. ఆల్రెడీ నా మొబైల్లో ఇన్స్టాల్ అయింది కాబట్టి నేను డైరెక్ట్గా ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, స్క్రీన్ అయితే ఇలా వస్తుంది. కిందనే చాలా స్క్రీన్స్ ఉంటాయి. మనకి ఏ స్క్రీన్ మీద క్లిక్ చేస్తే స్క్రీన్ కలర్ అది చేంజ్ అవుతుంది. నేనైతే ఫస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దానిపైన న్యూ టెస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, అది డిలీట్ అయితే చేసుకోవాలి. అది డిలీట్ అయిన తర్వాత మన thumbnail సైజ్ ఏదైతే కావాలో దానికోసం పైన త్రీ డాట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, డాట్స్ పైన క్లిక్ చేస్తే చూడండి ఇమేజ్ సైజ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే అక్కడ పైన కస్టమ్ అని కనిపిస్తుంది కదా, కస్టమ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆప్షన్ చూపిస్తుంది youtube thumbnail అని. youtube thumbnailకి ఏ సైజు కావాలో ఆ సైజ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము గ్యాలరీలోకి వెళ్ళి మనం thumbnail ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం గ్యాలరీలోకి వెళ్ళి ఫొటోస్ అయితే క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఆ ఫోటో సైజు కూడా కిందని కొన్ని సైజెస్ అయితే ఇచ్చాడు. మనకి ఈ సైజు కావాలంటే ఆ సైజు క్లిక్ చేసుకోవాలి. లేదంటే మనం అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ క్లిక్ చేసుకొని స్క్రీన్ మీద అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, అక్కడ డాట్స్ ఉంటాయి కదా, డాట్స్ మీద ముందుకి వెనక్కి మూవ్ అవుతూ ఉంటాయి. డాట్స్ మీద క్లిక్ చేసుకుంటే మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అనేది మనం అయితే అడ్జస్ట్ అయితే చేసుకోవాలండి. స్క్రీన్ అనేది ఇది చూడండి, ఫోటో అయితే అలా మూవ్ అవుతూనే ఉంటుంది. అది మూవ్ అవ్వకుండా ఉండడానికి అది చూడండి, దానికి లాక్ అయితే చేయాలి. అక్కడ లేయర్స్ కనిపిస్తున్నాయి కదా డాట్స్ కింద, ఆ లేయర్స్ మీద క్లిక్ చేస్తే లాక్ అయితే అయిపోతుంది. ఇప్పుడు సేమ్ మళ్ళీ ప్లస్ అనే ఆప్షన్లోకి వెళ్ళి గ్యాలరీకి అయితే వెళ్ళాలి. వెళ్ళి సేమ్ మరో ఫోటో అయితే తీసుకున్నాను. ఇది కూడా సేమేనండి. ఆప్షన్ మనకి ఎంత ఫోటో కావాలో ఆ ఇమేజ్ సైజ్ బట్టి మనమైతే అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇలా అడ్జస్ట్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇంట్లో వినాయక చవితికి సంబంధించి పెడతాం కదా, సేమ్ లేయర్స్ మీద క్లిక్ చేస్తే దాన్ని లాక్ అయితే చేసుకోవాలి. సేమ్ మళ్ళీ గ్యాలరీలోకి వెళ్ళి ప్లస్ అనే సింబల్ మీద క్లిక్ చేస్తే గ్యాలరీలోకి అయితే వెళ్తాం కదా. ఇప్పుడు ఫోటో అయితే చూడండి, బ్యాక్ స్క్రీన్ కోసం ఫోటో అంతా ఇమేజ్ సైజ్ అంతా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దాన్ని లాక్ చేయాలి. లేయర్లోకి వెళ్ళి ఆప్షన్లోకి వెళ్ళి లాక్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఈ బ్యాక్ స్క్రీన్ ఉంది కదా, ఇది కిందకి రావాలంటే లాక్ తీసి ఆ డాట్స్ మీద క్లిక్ చేస్తే కిందకి పెడితే కిందకి చూడండి ఇలా కిందకైతే వచ్చేస్తుంది.
మళ్ళీ లేయర్ ఆప్షన్లోకి వెళ్ళి మూవ్ అయితే చేశాను. ఇగో ఈ ఫోటోని మూవ్ చేసుకొని చూడండి, కొంచెం సైజ్ అయితే తగ్గించాను. ఇలాగా మనం మూవ్ చేసుకోవాలన్నా చేసి లాక్ చేయాలన్నా లేయర్ అనే ఆప్షన్ ఉంది కదండి, డాట్స్ కింద లేయర్ ఆప్షన్లోకి వెళ్తే లాక్ చేసుకుంటే మూవ్ అయితే అవ్వదండి, లేకపోతే అలా మూవ్ అయిపోతూనే ఉంటుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు లేయర్ అనే ఆప్షన్లోకి వెళ్ళాగో బ్యాక్లో ఉన్న ఫోటో కూడా నేనైతే లాక్ చేసేసుకున్నాను. ఇప్పుడు టెస్ట్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు మనం టెస్ట్ కోసం ఇగో ఇక్కడ ఏ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపై టెస్ట్ అని క్లిక్ చేసి ఎడిట్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. చూడండి, ఎడిట్ ఇవన్నీ చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తాయి. ఎడిట్లోకి వెళ్తే న్యూ న్యూ టెస్ట్ అని వస్తుంది. ఆ న్యూ టెస్ట్ అనేది డిలీట్ అయితే చేసుకోవాలండి, లేకపోతే స్క్రీన్ మీద న్యూ టెస్ట్ అని చూపించేస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే టైటిల్ ఇవ్వాలనుకుంటున్నామో అదైతే రాసుకోవాలి. చూడండి, నేను మా ఇంటి అని అయితే టైప్ చేసుకున్నాను. అప్పుడు ఓకే అయితే చేసుకున్నాను. అక్కడ ఉంది కదా, దాన్ని అయితే సెంటర్కి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు మరొక ఆప్షన్ కూడా, మరొక టైటిల్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను కదా, మళ్ళీ ఏ అనే ఆప్షన్లోకి వెళ్ళి మళ్ళీ సేమ్ అలాగే టెస్ట్ క్లిక్ చేసి టెస్ట్ అయితే డిలీట్ చేసేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి. వినాయక వినాయక చవితి సంబరాలు అని అయితే నేనైతే టైప్ చేయాలనుకుంటున్నాను. అదిగోండి వినాయక చవితి సంబరాలు, అది చూడండి గ్యాప్ వచ్చింది కదా, దాన్ని అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఓకే అయితే కొట్టాను. చూడండి, అది కిందకైతే తీసుకొచ్చాను. చూడండి, స్క్రీన్ మీద మా ఇంటి వినాయక చవితి సంబరాలు అని వచ్చింది కదా, కొంచెం ఫోటోకి అడ్డంగా ఉన్నట్టుందని కొంచెం డౌన్కి అయితే చేశాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా ఇంటి దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాను టైటిల్ని. ఇప్పుడు టెస్ట్లోకి వెళ్ళి మా ఇంటి అని ఇలాగైతే పెట్టేసి చేసుకున్నాను. ఇప్పుడు సేమ్ దీనికి కూడా వినాయక చవితి సంబరాలకి కూడా ఇప్పుడు దానికే మొత్తం టోటల్గా కలర్ కూడా ఇస్తున్నాను. చూడండి, చాలా ఆప్షన్స్ కలర్లు కలరు గ్రేడియంట్ ఉంటాయి. మనకు నచ్చితే కలర్ పెట్టుకో, ఏ కలర్ పెడితే ఆ కలర్ అయితే ఆప్షన్ అయితే వస్తుంది. చూడండి, ఇన్ని చాలా ఆప్షన్స్ ఉంటాయండి. మనకి ఏ కలర్ నచ్చితే ఆ కలరు, టైటిల్కి సంబంధించి అంటే స్క్రీన్ మీద బాగా ఏ కలర్ అయితే కని ఎలివేట్ అవుతుందో ఆ కలర్ అయితే పెట్టుకున్నాను. ఎల్లో కలర్ అయితే పెట్ట పెట్టుకుంటానండి లాస్ట్కి. ఇప్పుడు సేమ్ వినాయక చవితి సంబరాలు కూడా అడ్జస్ట్ అయితే చేస్తున్నాం. మళ్ళీ టీ ఆప్షన్లోకి వెళ్ళి అదే అగో ఆ టీ సైజ్ అని ఉంది కదా, ఆ ఆప్షన్లోకి అయితే వెళ్ళి సైజ్ ఎంత కావాలో అంత ప్లేస్ చేసి సేమ్ కలర్ కూడా దీనికి కూడా యాడ్ అయితే చేసుకోవాలి. గ్రేడియంట్ కలర్ అయినా ఒకటే, ఇదైనా ఒకటే. గ్రేడియంట్ కలర్ అయితే మనకి టూ కలర్స్ ఒకే దానిలో వస్తాయి అన్నమాట. ఇందులో కలర్ ప్లస్ అనే సింబల్లోకి వెళ్ళి మనం మనకి నచ్చిన వేరే కలర్ కూడా క్రియేట్ అయితే చేసుకోవచ్చండి. చూడండి, అదైతే కనిపించలేదు కదా, మళ్ళీ వెళ్ళి కలర్ అయితే చేంజ్ అయితే చేసుకోవాలి. అదిగో చూడండి, లాస్ట్కి నేను ఈ కలర్ అయితే ఉంచాను. కలర్ అయితే కొంచెం తగ్గిస్తున్నాను, ఎల్లో కలర్ పెంచి కలర్ ఇచ్చేసి నేను ఒక కలర్ అయితే క్రియేట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇందాకటి మీద ఇప్పుడు కొంచెం కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని అయితే క్లిక్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి చూడండి టెక్స్చర్. ఇక్కడ నేను ఏ ఏ టెక్స్చర్ సెలెక్ట్ చేయలేదు. ఒప్సెటీ, రొటేటు, ఏ అవన్నీ వచ్చాయి కదా. చూడండి, ఏబీ సైజు, ఫాంట్ సైజ్ అండి అవన్నీ. చూడండి, ఆ రొటేట్ రొటేట్ చేస్తుంటే చూడండి ముందుకి వెనక్కి ఎలా రొటేట్ అవుతుందో. అవి ఏవి అవసరం లేదండి. ఇప్పుడు అయితే చూడండి బ్యాక్గ్రౌండ్ కలర్ ఎలా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ కలర్లోకి వెళ్తే బ్యాక్గ్రౌండ్ కలర్ ఇచ్చుకున్నాము. అంటే ఆల్రెడీ కలర్ అయితే ఇస్తాం కదా. ఇప్పుడు చూడండి కిందని లైన్ స్పేసింగ్, చాలా వర్డ్ స్పేసింగ్. చూడండి, వర్డ్స్ క్లిక్ చేసి వర్డ్స్ చెప్తే దూరంగా జరుగుతున్నాయి. అదే లెటర్స్ అయితే లెటర్స్ కూడా అలాగే జరుగుతుంటాయండి. ఇప్పుడు దీనిపైన స్ట్రోక్ అని ఇచ్చాను. స్ట్రోక్ అనేది ఇచ్చామనుకోండి మనకి లెటర్స్ అనేది హైలైట్ అవుతుంది. దానికి కూడా స్ట్రోక్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, స్ట్రోక్ అనే ఆప్షన్ పెడితే అదిగోండి ఆ విధంగా లెటర్ హైలైట్ అవుతుంది స్ట్రోక్ ఇస్తే. ఇంకేం కదండి. ఇప్పుడు సైజు, బీ సైజు చూసారా, ఇందాక ఒకలా ఉంది, సైజు పెంచగానే ఇప్పుడు ఒకలా ఉంది. దీనికి మాత్రం వేరే దాంట్లో ఏబీ ఆప్షన్లో ఆ సైజ్ అయితే ఇచ్చుకున్నాను. ఫైనల్గా అయితే ఇలా అయితే వచ్చింది చూడండి మా ఇంటి వినాయక చవితి సంబరాలని. ఇప్పుడైతే ఇందులో ఇంకా చూడండి కలర్ అనేది ఇన్సైడ్ కలర్ వచ్చి కూడా చేంజ్ చేసుకోవచ్చు మనం చేస్తుంటే. అగో వినాయక చవితి సంబరాలకి నేను ఇన్సైడ్ కలర్ చేంజింగ్ అనేది ఇచ్చాను కదా, అది అలా చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ రొటేషన్ ఇవన్నీ మనకి ఏవైనా ఎఫెక్ట్స్ ఏమైనా కావాలంటే మనం ఇండివిజువల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రెండిట్లకి అన్నిట్లకి లాక్ అయితే తీసేసుకున్నాను. లాక్ తీసేసుకొని లేయర్ మీద క్లిక్ చేసి లాక్ అయితే తీసుకున్నాను.
అడ్జస్ట్ అయితే చేశాను. చూడండి, మా ఇంటి వినాయక చవితి సంబరాలు అని వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే అగో పైన చూడండి కనిపిస్తుంది కదా, దానిపైకి వెళ్ళి సేవ్ టు గ్యాలరీలో అయితే క్లిక్ చేసుకోవాలి. సే ఇప్పుడైతే ఇమేజ్ అయితే గ్యాలరీలో అయితే సేవ్ అయిపోయింది. చూడండి, మా ఇంటి వినాయక చవితి సంబరాలు. చాలా ఈజీ అండి మొబైల్లో కూడా చేసుకోవడం. ఒక్కసారి అర్థం కాకపోతే రెండోసారి కూడా చూడండి, మీకు ఖచ్చితంగా వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.